అందరికీ నమస్కారం. అలంకారాలో భాగంగా అర్థ అలంకారాలను నేర్చుకుందాం. నా ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, మీ అమూల్యమైన కామెంట్ అండ్ లైక్ చేసి నా ఛానల్ యొక్క గ్రోత్లో సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. అర్ధ అలంకారాలు అర్ధ ప్రధానమైనవి అర్ధాలంకారాలు. అర్ధాలంకారంలో సుమారు 100 వరకు ఉన్నాయి. అర్ధాలంకారంలో కావ్యం నాకు హృదయం వంటిది అంటుంటారు. మరి అలాంటి అలంకారంలో మొదటిది ఉపమా అలంకారం. ఉపమానానికి ఉపమేయానికి మనోహరమైన పోలికను వర్ణించడం ఉపమాలంకారం అంటారు. ఇక్కడ ఉపమాలంకారానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాలు ఏంటంటే, ఉదాహరణ చెప్పుకుందాం. ఆమె ముఖము చంద్రబింబము వలె ప్రకాశించుచున్నది. ఆమె ముఖము చంద్రబింబం వలె ప్రకాశించు. ఇందులో ఆ ధర్మాలు ఏంటంటే, ఉపమానం అంటే చంద్రబింబము దేనితో పోలుస్తున్నాం, ఉపమేయం దేన్ని పోలుస్తున్నాం, ఆమె యొక్క ముఖము. మరి సమాన ధర్మం, రెండింటి మధ్యన సమాన ధర్మం ఏంటి? ప్రకాశించడం. వీటికి ఉపమవాచకము వలె అంటే రెండింటిలో ఉన్న సమాన ధర్మాన్ని వలె అనే ఉపమవాచకం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాయి. ఇది ఉపమాలంకారానికి సంబంధించినటువంటి ఉదాహరణ. దాని యొక్క 4 ధర్మాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఉపమాలంకారంలో ఈ 4 ధర్మాలను పాటించకపోతే లుప్తోపమాలంకారం అంటారు. ఈ 4 ధర్మాలని పాటించినట్టయితే పూర్ణోపకాలంకారం అంటారు. ఈ రెండు మనము ఉపమాలంకారంలో చూడొచ్చు. ఉపమానం, ఉపమేయం, ఉపమవాచకం, సమాన ధర్మం అనే ఈ 4 ధర్మాలు మనము పాటించాలి ఒక అలంకారం. రూపక అలంకారం. ఉపమానానికి ఉపమేయానికి భేదం లేదని వర్ణించడం లేదా ఉపమేయంలో ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం రూపక అలంకారం అవుతుంది. ఉదాహరణ చూసుకున్నట్టయితే, విజ్ఞాన దీపంతో అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టవలెను. విజ్ఞానం ఉపమేయం, దీపము ఉపమానం. వెలుగు చూపించటం అనేది ధర్మాన్ని దీపానికి అనగా ఉపమానానికి ఉన్నది. అది ఉపమేయమైన విజ్ఞానంలో ఉన్నట్లు ఆరోపించబడింది. అజ్ఞానం ఉపమేయం, అంధకారం ఉపమానం. కన్నులు కనిపించకపోవటం అనే ధర్మం ఉపమానమైన చీకటి ఉన్నది. అది ఉపమేయమైన అజ్ఞానంలో ఉన్నట్లు ఆరోపించబడింది. ఉత్ప్రేక్ష అలంకారం. ధర్మస్వామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించటం ఉత్ప్రేక్ష అలంకారం. ఊహ ప్రధానమైనది. ఉపమేయ ఉపమానాలకు ఊహించి చెప్పడం ఉత్ప్రేక్ష అలంకారం అంటాం. చంద్రబింబము అద్దపు బిల్లాయే అన్నట్లు ఉన్నది. చంద్రబింబము ఉపమేయము, అద్దపు బిల్ల ఉపమానము. గుండ్రంగా స్వచ్ఛంగా తెల్లగా ఉండడమే పోలిక చేసుకొని ఉపమేయమైన చంద్రబింబాన్ని ఉపమానమైన అద్దపు బిల్లగా ఊహించడం ఇక్కడ జరిగింది. వస్తు స్వభావాన్ని అతిశయించి వర్ణించడం అతిశయోక్తి అలంకారం అంటాం. తెలుగు నేలలో బంగారం పండుతుంది. దీనిలో తెలుగు పొలాలు బాగా పంటలు పండుతాయి అనే దాన్ని బంగారం పండుతాయని అతిశయించి గొప్పగా వర్ణించడం జరిగింది. అర్ధాంతరాంతరన్యాసం. సామాన్య విశేషాలను విశేష సామాన్యాలతో సమర్థించడం అర్ధాంతరన్యాసం అంటాం. హనుమంతుడు సముద్రంలో దాటెను, మహాత్ములకు సాధ్యము లేదు. దీనిలో ఆంజనేయుడు సముద్రాన్ని దాటడం విశేష విషయం. ఇది నమ్మశక్యంగా కాదనుకోకుండా మహాపురుషులు దేనికైనా సాధిస్తారు అనే సామాన్య వాక్యంతో సమర్థించడం జరిగింది. శ్లేష అలంకారం. అనేక అర్థాలనిచ్చే పదాలను కూర్చటం శ్లేష అలంకారం. అంటే నానార్థాల భావాలను వివరించడం. కొన్ని పదాలకు ఒకటి కన్నా ఎక్కువ అంటే 2, 3 అర్థాలుంటాయి. అట్టే మాటలను గూర్చి భిన్న వాక్యాలను పూరింపజేసి చమత్కరించడం శ్లేష అలంకారం. ఉదాహరణ, మిమ్ము మాధవుడు రక్షించుగాక, మిమ్ములను మాధవుడు, మాధవుడు అంటే విష్ణువు, రక్షించాలి అని ఒక వాక్యము, మిమ్ము ఉమామాధవుడు అంటే శివుడు రక్షించాలి అని మరో వాక్యం కలిసి ఒకే దానిని చెప్పడం, అంటే ఒక అర్థంలో రెండు గూఢార్థాలను చెప్పడము శ్లేషాలంకారం. స్వభావోక్తి అలంకారం. జాతి గుణ క్రియలను బట్టి వస్తు స్వభావాన్ని మనోహరంగా ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడం స్వభావోక్తి అలంకారం అంటాం. చిన్న లేళ్ళు బిత్తర చూపులు చూస్తూ చెవులు రెక్కించుకొని చెంగు చెంగున పరిగెత్తుతున్నాయి. ఇందులో లేళ్ళు భయ స్వభావం ఉన్నది ఉన్నట్లు రమ్యంగా వర్ణించబడింది. దృష్టాంతాలంకారం. రెండు వాక్యాలలోని ఉపమానుపమేయముల యొక్క ధర్మాన్ని బింబ ప్రతిబింబ భావం వర్ణించడం దృష్టాంతాలంకారం. బింబ ప్రతిబింబ భావాన్ని వర్ణించడం. చేతనైనవాడు కార్యసాధన కోసం క్రిందికి వంగినంత మాత్రాన అల్పుడు కాడు. ఏతము క్రిందికి వంగి పాతాళ జలాన్ని పైకి తెస్తుంది. ఇందులోని రెండు వాక్యాలలోనూ క్రిందికి వంగి పైకి రావడం సమాన ధర్మంగా ఉన్నది. వ్యాజ్యస్తుతి. పైకి మెచ్చుకున్నట్లు ఉండి నిందగాని, నింద చేసినట్లుండి స్తుతి గాని స్మరించడం వ్యాజ్యస్తుతి అలంకారం అంటాం. ఓసి గంగా, పాపులను కూడా స్వర్గానికి తీసుకొని పోతున్నావు, నిన్ను ఏమనాలి అనే వాక్యంలో పాపుల్ని నరకానికి పంపవలసిన దానవు స్వర్గానికి పంపుతున్నావు, నువ్వు చాలా తెలివి తక్కువ దానవు అని గంగను నిందించడం కనిపిస్తుంది. మరో వాక్యంలో కానీ దాని వలన పాపాలన్నింటినీ పోగొట్టి పవిత్రులను గావించి స్వర్గానికి చేరుస్తున్నావు, నువ్వు మహిమ అద్భుతం అయినది అంటూ స్తుతిని స్మరిస్తున్నటువంటి విషయం కూడా ఈ మనం చూడవచ్చు. Thank you for watching.